రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. Secunderabad PG కాలేజ్లో స్టూడెంట్స్ ధర్నాకు దిగారు. మెస్లో ఫుడ్ బాగాలేదంటూ పీజీ కాలేజీ హాస్టల్ ఎదుట నిరసనకు దిగారు విద్యార్థులు. ఆందోళనకు దిగిన స్టూడెంట్స్ ను నచ్చజెప్పేందుకు పోలీసులు యత్నించారు. హాస్టల్ మెస్లో ఫుడ్ విషయమై ఎన్నిసార్లు అధికారులకు విజ్ఞప్తులు చేసినా పట్టించుకోవట్లేదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నిన్న నైట్ జరిగింది సార్, అదే ప్రిన్సిపల్ గారికి కంప్లైంట్ చేసిన ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. ప్రిన్సిపల్ గారి నుండి, వార్డెన్ నుండి ఎలాంటి స్పందన లేదు. నిన్న రాత్రి ఫుడ్ పాయిజన్ అయ్యి కొంతమంది విద్యార్థులకు అస్వస్థతకు గురి కావడం జరిగింది. ఇలాంటి ఫుడ్ మాకు పెడుతున్నారు, వాళ్ళ ఇంట్లో ఇలాంటి ఫుడ్ తింటారా అని మేము, వాళ్ళ పిల్లలు ఇలాంటి ఫుడ్ పెడతారని మేము వారు ప్రశ్నిస్తున్నాము విద్యార్థులని. ఇలాంటి ఫుడ్ తిని విద్యార్థులకు ఎవరైతే ఎవరిది బాధ్యత? ఇలాంటి ఫుడ్ తిని విద్యార్థులు మరణించినా కూడా ఈ యాజమాన్యం పట్టించుకునే స్థితిలో లేదు.
ఇదంతా చెప్పి వార్డెన్ని ప్రశ్నిస్తే రోడ్డు మీదకి వెళ్ళమంటుండే, ఏం చేసుకుంటారో చేసుకోరని. ఇంత నిర్లక్ష్యం.
ఇలాంటి.